కలియుగ ప్రారంభ సమయంలో కారి ఉడయనంగై అను పుణ్య దంపతులకు తిరుక్కురుగూర్ అనే గ్రామంలో నమ్మాళ్వార్లు జన్మించారు. నమ్మాళ్వార్లను మారన్, శఠగోపులు, పరాంకుశులు, వకుళాభరణులు అని పిలిచే భగవద్గీతలో గీతాచార్యుడు చెప్పినట్లుగా అనేక జన్మలను పొందిన మానవుడు తర్వాత క్రమంగా ప్రతిదీ వాసుదేవుడికి చెందిందేనన్న అభిప్రాయానికి వస్తారని, అలాంటి జ్ఞానులు అరుదుగా కనబడతారని అంటారు. పెరుమాళ్లకు భక్తుడైన నమ్మాళ్వార్ల చరిత్రను, వారి శ్రీసూక్తి గ్రంథాలను పరిశీలిస్తే వీరు అటువంటి జ్ఞానే అని నిర్ధారణ అవుతుందంటారు. వీరు 32 సంవత్సరాలు చింత చెట్టు కిందనే నిత్యం యోగమునందుండి భగవన్ నామస్మరణ చేస్తూ ఉండేవారు. అందుకే వైష్ణవ కులపతిగా కీర్తింపబడ్డారు. తన కృపా కటాక్షంగా నమ్మాళ్వార్లకు జ్ఞానం అనుగ్రహిస్తాడు భగవానుడు. ఈ జ్ఞానంతో ఆళ్వార్లు భూత భవిష్యత్ వర్తమానాలను చూడగలిగారు. నమ్మాళ్వార్ అనుగ్రహించిన 4 దివ్య ప్రబంధాలు తిరువిత్తం అనే ఋగ్వేద సారం, తిరువాసిరియం అనే యజుర్వేద సారం, పెరియ తిరువందాది అనే అధర్వణ వేదసారం, తిరువాయిమొళి అనే సామవేద సారం. నమ్మాళ్వార్లు తిరుక్కురుగూరులోని ఆదినాథ పెరుమాళ్ల కోవెల్లో ఒక చింత చెట్టు కింద ఆశ్రయం పొందుతారని ముందుగా తెలిసి ఆదిశేషుడు తానే చింత చెట్టుగా మారి ఆళ్వార్లకు నీడగా ఉంటూ వారిని రక్షించారంటారు. అంతటి మహిమాన్వితుడు శ్రీ నమ్మాళ్వార్. మరో విశిష్ట కథనంతో.